హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Mercy's Kitchen. ఈరోజు మన వీడియోలో mushroom తో ఒక మంచి gravy కర్రీని చూపించబోతున్నానండి. ఇలా మసాలా నూరి కనుక మనం mushroom కర్రీని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈ gravy కర్రీని చేసుకోవచ్చు. ముందుగా gravy కి కావలసిన పదార్థాలు చూద్దామండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 5-6 జీడిపప్పులు, 1 ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు. ఇప్పుడు ఈ దినుసులన్నింటినీ మనం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీనిలో టమాటాను కూడా యాడ్ చేసి ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా 200 గ్రామ్స్ మష్రూమ్స్ని తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను ఒకసారి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న gravy ని వేసుకోండి. gravy ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని gravy లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము పావు చెంచా పసుపు, సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోండి. ఇలా అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మష్రూమ్స్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. మూత తీసి మధ్య మధ్యన కలుపుకుంటూ మష్రూమ్లో వాటర్ పోయేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. gravy కోసం ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, mushroom కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మీకు రైస్, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.